Sir, Jaganmohan Reddy గారు లండన్ వెళ్ళాలనుకున్నారు, గతంలో కూడా వెళ్ళొచ్చారు ఏదైతే ఎన్నికలు అయిపోయిన తర్వాత. మరి అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి వెళ్ళాలి అనేసరికి కొన్ని చిక్కులు ఎదురైంది. అఫ్కోర్స్ అంతకుముందు అంటే ముఖ్యమంత్రి, దాని తర్వాత ఏమో పరిస్థితులు కొంచెం తారుమారైంది కదా. ఈ క్రమంలో ఇప్పుడు ఆయనకేమో లండన్ పర్యటన అనేది కొంత ఇబ్బందికరంగానే మారింది. ఈ పాస్పోర్ట్ కి సంబంధించిన అంశాలు ముందు మీరు ఎన్ఓసి సబ్మిట్ చేయండి అని అని చెప్పేసి, సో ఈ రోజు దానికి సంబంధించి అంటే దానికి సంబంధించి కూడా ఆయన పిటిషన్ వేశారు. ఏమిటి ఈ విచిత్ర పరిణామాలు చెప్పండి సార్.
ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయనకు ఉన్నటువంటి పాస్పోర్ట్ విధానం వేరు. తర్వాత ముఖ్యమంత్రి పదవి పోయిన తర్వాత అంటే అది డిప్లొమాటిక్ పాస్పోర్ట్ అంటారు దాన్ని, అది రద్దయిపోయింది.
అవునవును,
అది రద్దయిపోయిన తర్వాత ఇంకా రెగ్యులర్ పాస్పోర్ట్ మీదనే అతను ప్రయాణం చేయాలి. అయితే మరి అతను మర్చిపోయి ఉండొచ్చు, లేక నిర్లక్ష్యం చేసి ఉండొచ్చు.
రైట్.
రెగ్యులర్ పాస్పోర్ట్ ఏదైతే ఉందో అది రెన్యువల్ కాలేదు, రెన్యువల్ చేసుకోలేదు ఆయన. దాని గడువు అయిపోయింది. అయిపోయిన తర్వాత రెన్యువల్ చేసుకోవాలి రొటీన్గా. అధికారంలో ఉన్నప్పుడే రెన్యువల్ చేసుకొని ఉంటే ఇంకో విధంగా ఉండేదేమో. ఎందుకంటే రెన్యువల్ చేయాలంటే పర్మిషన్స్ ఇవన్నీ కూడా మేనేజ్ చేయడానికి అవకాశం ఉండేది. ఇప్పుడు తను ఈ విధి లేని పరిస్థితుల్లో కోర్టుకు పోయాడు. విధి లేని పరిస్థితి ఏంటిరా అక్కడ అంటే కోర్టుకు పోవాల్సిన అవసరం కూడా లేదు. ఈ ఈ యొక్క రెగ్యులర్ పాస్పోర్ట్ కూడా ఒక సంవత్సరం మాత్రమే చేస్తాము అని చెప్పి కోర్టు చెప్పింది.
అవును.
దాన్ని నేను కాదు కాదు రెగ్యులర్ పాస్పోర్ట్ అనేది ఐదు సంవత్సరాల కాల పరిమితి కాబట్టి నాకు ఐదు సంవత్సరాల కాల పరిమితి ఇవ్వాలి అనేటువంటి దాని మీద పోయాడు. అసలు కోర్టుకు పోయేంత సీరియస్నెస్ ఇందులో ఏమి నాకైతే కనిపించలేదు. ఎందుకు అంటే ఇప్పుడు ఆయన అమ్మాయి గారి పుట్టినరోజు అంటే పాప యొక్క కూతురు యొక్క పుట్టినరోజు పండుగకు వెళ్ళాలి అని కదా ఆయన అఫిడవిట్లో వేసింది పర్మిషన్ కోసం.
అవును అవును,
సరే, వెళ్తున్న కారణాలు ఏది వేరే ఏమున్నా మనకైతే తెలీదు. వేరే ఏమన్నా ఉన్నాయో ఉన్నాయో లేదో అనేది ఆయన అంతరాత్మకు తెలుసు ఆయన ఎందుకు వెళ్తున్నాడో.
కంపర్లాగా ఏమన్నా మనకు తెలుసు. అవును
కారణం అయితే పుట్టినరోజు చూపించాడు.
అవును
చూపించినప్పుడు పుట్టినరోజు పండగ ప్రతి సంవత్సరము వస్తుంది. వెళ్ళినా వెళ్ళకపోయినా కూడా ఇవాళ ఆన్లైన్ వచ్చిన తర్వాత ఆన్లైన్లో చూసుకుంటారు, మాట్లాడతారు, అన్నీ చేస్తారు. ఇక్కడ ఒకవైపు ఇంత వరదల పరిస్థితి, తీవ్రమైన పరిస్థితులు ఉంటే ఆయనకు నిజంగా అమ్మాయి పుట్టినరోజు ఇంపార్టెంటా?
అవును
ఓకే, ఇంపార్టెంట్ అనుకుందాం. పుట్టినరోజు ఒక రోజు జరుగుతుంది ఫంక్షన్. ఒక రోజు ముందు వెళ్తే వెళ్తారు ఏర్పాట్ల కోసం, మంచి చెడ్డ ఏంటి అని పోతారు, నేను ఏదో ప్రయాణంలో రెస్ట్ తీసుకోవడానికి అందు. లేదు ఇంకొక రోజు ఉంటారు, పుట్టినరోజు అయిపోయినాక రెండు రోజులు ఉంటారు, వస్తారు.
ఒక వారం రోజులు వేసుకోండి.
ఇరవై మూడు రోజులు పర్మిషన్ ఎందుకు అడిగారు? Twenty three days
అవును, twenty three days ఇచ్చారు.
twenty three days permission అడిగితే కోర్టు కూడా ఏ ఏమి ఆలోచించకుండా కోర్టు కూడా ఇచ్చేసింది. అంటే నేను కోర్టు కూడా తప్పుపడుతున్నా, ఇచ్చేసింది. అక్కడ జడ్జి గారు అని ఆయన ఎవరికైనా బెయిల్ ఇవ్వాలన్నా పర్మిషన్లు ఇవ్వాలన్నా ఏదైతే ఫైల్ చేసి ఉంటారో కోర్టులో దాన్ని మొత్తం చదివి నిర్ణయం తీసుకుంటారు. మామూలుగా పుట్టినరోజు పండుగకి ఈయన ఇరవై మూడు రోజులు ఎందుకు అడిగారని మరి జడ్జి గారు ఆలోచన చేయాలి కదా, చేయలేదేమో, ఎక్కడికి పోతాడు వస్తాడు కదా అని ఆయన అనుకుంటున్నాడేమో, ఎవరికి తెలియదు.
అవును,
మొత్తం మీద. ఎందుకంటే కోర్టులో ఒక్కోసారి విచిత్రమైన జడ్జిమెంట్లు ఇస్తుంటది. బెయిల్ వచ్చే వాళ్ళకు రా ఇవ్వరు, బెయిల్ రాని వాళ్ళకి ఇస్తారు, ఇట్లా చేస్తుంటాయి కోర్టులు కూడా.
ఇది కూడా ఇది కూడా అట్లాంటిదే అంటారా?
ఒక కోర్టులో బెయిల్ రాకపోతే ఇంకో కోర్టులో బెయిల్ వస్తుంది. ఇలాంటి పరిస్థితులు కోర్టులు కూడా ఉన్నాయి. ఉన్నప్పుడు ఈయన అక్కడికి ఎందుకు వెళ్తున్నాడు అన్ని రోజులు, ఇక్కడ ఇంత వరదల పరిస్థితి తీవ్రంగా ఉండి ప్రజలు అల్లాడుతుంటే అన్నది నిజంగా ఎవరైనా చర్చ చర్చించాల్సినటువంటి అంశం. అది ప్రజలు కూడా చర్చిస్తారు, ఎందుకు ఎందుకంత ఇంపార్టెంట్. పోని ప్రతి సంవత్సరము కూతురు లండన్లో ఉంటే ఎప్పుడు ఎంతకాలం నుంచో ఆమె అక్కడే చదువుకుంటూ అక్కడే ఉంటూ ఇప్పుడు ఏదో జాబ్ చేస్తున్నదని విన్నాం. ఉంటే ప్రతి సంవత్సరం వెళ్ళాడా పుట్టినరోజు పండక్కి?
అవును,
వెళ్ళలేదు ప్రతి సంవత్సరం.
అప్పుడు సీఎం లేని కుదరలేదు.
అందువలన ఏయో కారణాలు ఉన్నాయి అనేటువంటిది ఇవాళ జోరుగా చర్చ నడుస్తున్నది. ఇంకా ఏదో కారణాలు ఉన్నాయి, ఇంకా ఏదో కారణాలు.
అవును
మరి ఇప్పుడు కోర్టు ఆ విధంగా ఎన్ఓసి రావాలి అని చెప్పడంలో తప్పేముంది? ఆయన మీద అనేక కేసులు ఉన్నవి. సో డిప్లొమాటిక్ పాస్పోర్ట్ కాబట్టి ఆ హోదా ఆ ఒక ముఖ్యమంత్రిగా ఆయన వెళ్ళినా కూడా తిరిగి వస్తాడని పర్మిషన్లు ఇస్తాయి కోర్టు. ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన ఎస్కేప్ అయిపోతాడని ఏ కోర్టు అనుకోదు. కానీ ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి కోర్టులు యొక్క జడ్జీలు కూడా ఆలోచిస్తారు కదా. అది ఇప్పుడు ఈ పాయింట్ మీదే నేను చెప్తున్నా. కో ఇప్పుడు ఒక కోర్టులో పర్మిషన్ వస్తే ఇంకో కోర్టులో ఇది ఎన్ఓసి తెచ్చుకోవాలా అన్నారు, ఇంకో కేసులో ఇది.
అవును
కేసులు ఉన్నప్పుడు ఇప్పుడు పాస్పోర్ట్ మనము రెన్యువల్ పెట్టుకుంటాం అనుకోండి, అప్లై చేసినప్పుడు కానీ రెన్యువల్ పెట్టినప్పుడు కానీ ప్రొసీజర్ ఒకటే. అప్లికేషన్ పెట్టినా కూడా ఆయన ఎవరు, కేసులు ఉన్నాయా, ఏం కేసులు ఉన్నాయి, దేశ ద్రోహం కేసులు ఉన్నాయా, ఇవన్నీ వెరిఫై చేస్తారు. నువ్వు రెన్యువల్ చేసేటప్పుడు కూడా సేమ్ అదే వెరిఫికేషన్ జరుగుతుంది.
అవును.
జరుగుతున్నప్పుడు ఇక్కడ ఇతర కేసుల్లో కూడా ఉన్నాడు అనేటువంటి అంశాన్ని అంశాన్ని పరిగణలోకి తీసుకున్నప్పుడు కోర్టు మీరు ఎన్ఓసి తెచ్చుకోండి అని పోలీస్ పోలీస్ వ్యవస్థ చెప్పింది ఇక్కడ కోర్టు నుంచి. అది మళ్ళీ కోర్టుకు పోయినప్పుడు ఏమైపోయింది, కోర్టు ఏడాది మాత్రమే ఇవ్వగలుగుతాము అని కోర్టు చెప్పింది.
ఓకే
దాని మీద హైకోర్టు పోయాడు ఆయన. సరే, హైకోర్టులో విచారణ జరుగుతుంది, ఏం జడ్జిమెంట్ వస్తుంది అనేది మనం ఊహించలేము. ఎందుకంటే ఇవాళ కోర్టుల జడ్జిమెంట్లను కూడా ఊహించే పరిస్థితులు కనపడడం లేదు, అన్ని వండర్ఫుల్గా ఉంటున్నాయి అప్పుడప్పుడు.
ఓకే
మరి ఇన్ఫ్లుయెన్స్తో వస్తున్నాయో ఇతర కారణాలు మనమైతే చెప్పలేము. ఊహించని నిర్ణయాలు వస్తుంటాయి.
లేదులేండి, కోర్ట్స్ అనేవి ఇన్ఫ్లుయెన్స్ చేస్తారంటే అది మనం అది కరెక్ట్ కాదేమో బహుశా మనం మాట్లాడతాం ఆ విధంగా. అంటే ఎందుకంటే కాకపోతే కొంత అనుమానం అనేది వ్యక్తపరుస్తున్నారు మీరు, కానీ కోర్ట్స్ అంత ఈజీగా ప్రభావితం అంటే అవ్వలేండి. ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా కొన్ని
అవ్వకపోతే మంచిది. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలు ఇప్పుడు ఇవాళ రాజకీయ వ్యవస్థను నమ్మటం లేదు, అధికార వ్యవస్థను నమ్మటం లేదు, మీడియా వ్యవస్థను నమ్మటం లేదు. కేవలం నమ్మకం కోర్టుల మీదనే ఉంది ప్రజలకు ఇప్పటికి కూడా.
అవును అవును
ఆ నమ్మకాన్ని కోర్టులు కూడా పోగొట్టుకుంటే కనుక మనం చేసేది ఏముండదు ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో.
అవునవును. ఓకే సార్, మళ్ళీ వస్తాను. సుధాకర్ రెడ్డి గారు
సార్ ప్రసాద్ గారు, మీకు లక్ష్మణ్ గారికి మేడం గారికి నమస్కారం అండి.
సార్ నమస్కారం సార్.
జగన్మోహన్ రెడ్డి ఇందాక లక్ష్మణ్ గారు చాలా స్పష్టంగా విశ్లేషించారు. ఆయన అంత అర్జెంటుగా వెళ్ళడం, ఇరవై మూడు రోజులు ఉండాలనుకోవడం అవన్నీ అవసరం లేదు. రెండు రోజులు ముందు వెళ్ళొచ్చు, బర్త్డే ఫంక్షన్ చేసుకోవచ్చు, రావచ్చు, లేకపోయినా వెళ్ళకపోయినా కొంపలు మునిగింది లేదు. కానీ ఆయన భయపడుతున్నాడండి. ఇక్కడ ఉంటే ఇప్పుడు బెయిల్ మీద ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మళ్ళీ ఆ బెయిల్ రద్దు చేయాలని పిటిషన్లు వేశారు, ఏదో జరుగుతుంది. ఏ క్షణంలో బెయిల్ రద్దయినా ఆయన జైలుకు పోక తప్పదు. జైలుకు పోయిన తర్వాత ఇంతకు ముందు పదహారు నెలలు ఉన్నట్టు ఇప్పుడు ఎన్ని నెలలు ఉండాలో తెలియదు. ఆ తర్వాత రోజు విచారణ చేసి సత్వర విచారణ చేసి శిక్షలు వేస్తే శాశ్వత అదే శాశ్వతం కాకపోతే ఏడేళ్ళు పదేళ్ళు జైలు శిక్ష పడచ్చు. ఆ భయం ఆయన వెంటాడుతుంది. పారిపోవడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. లండన్కి వెళ్ళడం అంటే లండన్కి పారిపోవడమే. ఇప్పుడు అంతా సోషల్ మీడియా కోడై కూస్తుంది. ఇది అపోహ కానీ నింద కానీ కాదండి. ఎందుకంటే మనం ఒక అంశాన్ని విశ్లేషించేటప్పుడు కారణాన్ని చూస్తాం. ఏమంత అర్జెంట్ ఏమి ఇప్పుడు లండన్కి పోకపోతే ఏమవుతుంది? ఇందాక లక్ష్మణ్ గారు చెప్పినట్టు విజయవాడ అతలాకుతలం అయిపోయింది, చాలా రోడ్లు కొట్టుకుపోయాయి, జనాలు చనిపోయారు, తిండికి నీళ్ళకి కరువై ఇబ్బంది పడుతుంటే చంద్రబాబు నాయుడు గారు మిగతా మంత్రివర్గ సహచరులు రాత్రి పగలు ఆడ కష్టపడుతుంటే ఈయన ఎక్కడో కూర్చొని అక్కడ ఏమీ జరగలేదు అది జరగలేదని ఏదో చేసి ఒక రోజు నీళ్ళల్లో కాళ్ళ వరకు దిగాడు ఆయన. అది దిగేసి వచ్చేసాడు. ఎందుకు భయపడుతున్నాడు అంటే అండి ఆ కేసులు
మీ మీరంటే అధికారంలో ఉన్నారు కాబట్టి మీ బాధ్యత, ప్రజలు మీకు మ్యాండేట్ ఇచ్చారు కాబట్టి మీరు చేస్తున్నారు. ఆయనకి ఇవ్వలేదు కాబట్టి ఆయన చేయట్లేదు. ఏముంది దానికి?
అలా అలా కాదండి, స్వచ్ఛంద సంస్థలు కూడా చేస్తున్నారు ప్రశాంత్ గారు. ఇప్పుడు ఆ బాధపడడానికి, బాధ్యతలు తీసుకోవడానికి, అంటే సామాజిక బాధ్యతలు తీసుకోవడానికి అధికారాలు అవసరం లేదండి. స్వచ్ఛంద సంస్థలు కూడా పనిచేస్తున్నాయి. చాలా మంది అక్కడ పని చేయలేను డబ్బులు ఇస్తున్నారు.
అవును,
ఈయన ఒక ప్రతిపక్ష నాయకుడుగా, మీకు ఎక్కడ వెళ్తే ఆ ప్రతిపక్షం అంటే గుర్తొచ్చింది, ఆయన తనకు బలం లేకపోయినా ప్రతిపక్ష నాయకుడి హోదా కావాలని కోరుకోవడమే ఈ పాస్పోర్ట్ కోసం అండి. చాలా మందికి అది అర్థం కాదు, ఎందుకు ఈయన ప్రతిపక్ష హోదా లేకపోతే కూడా మాట్లాడచ్చు కదా, హోదాతో పని ఏమంది. ఆ డిప్లొమాట్ పాస్పోర్టు అధికారము హోదా ఉన్న వాళ్ళకి ఇచ్చే పాస్పోర్ట్ అండి. ఈయనకు ముందే తెలుసు అనమాట, డిప్లొమాట్ పాస్పోర్ట్ మనకు రద్దు అవుతుంది, రెన్యువల్ చేసుకోలేము, కాబట్టి ప్రతిపక్ష హోదా వస్తే మళ్ళీ చెక్కేసేయచ్చు. ఈ ఆ కుట్రపూరితమైన ఆలోచనలు ఎక్కువ ఉన్నాయి కానీ రెన్యువల్ చేసుకోవడం
ప్రతిపక్ష హోదా వస్తే ఇప్పుడు మరలా డిప్లొమాటిక్ పాస్పోర్ట్ వస్తుంటారా? ఇది పాస్పోర్ట్?
అంటే ప్రతిపక్ష హోదా వస్తే ఆయన క్యాబినెట్ హోదా వస్తుందండి ప్రతిపక్ష నాయకుడు.
అవును అవును,
అది అధికారికం కదా, అధికారికంగా ఉన్నప్పుడు డిప్లొమాట్ పాస్పోర్ట్ రావచ్చు.
ఓకే
పాస్పోర్ట్లు వీసాలు చాలా సందర్భాల్లో వస్తుంటాయి పోతుంటాయి. ఎందుకంటే నా నేను చూస్తుంటా, మా అబ్బాయి ఇప్పటికి ఒక పదిహేడు దేశాలు తిరిగాడు. వీసా అదే పాస్పోర్ట్ వచ్చినంత మాత్రాన వీసా రావాలని లేదు. చాలా సందర్భాల్లో ఆ మధ్య అయితే నాకు ఇక్కడ చేస్తే మళ్ళీ బెంగళూరు పోయి మా వాడు వీసా తీసుకొని వెళ్ళాడు మా హర్ష. అంటే ఇది ఎందుకు అంటున్నా అంటే చాలా కష్టం, సాధారణ ప్రజలకు పాస్పోర్ట్ రావడం కష్టం, వీసాలు దొరకడం కష్టం. ఒక్కొక్కసారి మనకు ఆ బ్యాలెన్స్ బ్యాంకులో డబ్బు లేదన్నా కూడా, ఒక అబ్బాయి నాకు తెలిసి వాళ్ళ నాన్నగారు ఇన్కమ్ ట్యాక్స్ అది పెడితే నీ ఇన్కమ్ లేదు కదా అని లండన్ వాళ్ళకి వీసా నిరాకరించారు. లండన్ కి వీసా తీసుకోవడం చాలా కష్టం. అలాంటి దశలో నేరాలు, తీవ్రమైన నేరాలు మోపబడి పదహారు నెలలు జైల్లో ఉండి అవన్నీ బెయిల్ మీద ఉన్న వ్యక్తికి ఐదేళ్ళు పదేళ్ళు విదేశాలు తిరగని వీసాలు ఇవ్వడము కష్టం అండి.
ఓకే.
లేదు ఈ పాస్పోర్ట్ కూడా అందుకనే వన్ ఇయర్ కి ఇచ్చారు. ఏమైపోతుందండి, ఈ వన్ ఇయర్ పాస్పోర్ట్ తీసుకుని ఆయన ఇరవై మూడు రోజులు లండన్ లో ఉండొచ్చు కదా, ఇబ్బంది లేదు కదా. ఐదేళ్ళు పాస్పోర్ట్ కోసం కోర్టుకి ఎందుకు వెళ్ళాలి? ఇక్కడ లాజిక్ అండి, వన్ ఇయర్ కి ఇచ్చారు, ఆ వన్ ఇయర్ తర్వాత రెన్యువల్ చేసుకో. సహజంగా పాస్పోర్ట్ల కోసం కోర్టులకు వెళ్ళే వాళ్ళు నాకు తెలిసి మా ఇప్పటి వరకు నేను పెద్దగా చూడలే, ఉండొచ్చేమో ఎవరైనా.
అంత బాధ ఏమంటే ఆయన పారిపోవడానికి పథకం వేశారు, ఆయన రాజకీయాలు వదిలేసి ఎక్కడో వెళ్ళిపోతారన్న ప్రచారం సోషల్ మీడియాలో ఎక్కువ కనిపిస్తోంది. కాబట్టి ఈ రోజు ఆ విచారణ ఉంది, పాస్పోర్ట్ ఏమవుతుందో తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీగా ఉంటే పాస్పోర్ట్ కోసం కోర్టులకు వెళ్లాల్సిన పని లేకుండా ఉన్న పాస్పోర్ట్ తో వెళ్ళొచ్చు, రావచ్చు, ఇక్కడ వరదల్లో సహాయ కార్యక్రమాల్లో పాల్గొనొచ్చండి. ఆయన ఎవరు వద్దనం కదా. ఇప్పుడు మీరు అన్నట్టు మాకు అధికారం ఉంది, చంద్రబాబు నాయుడు గారు తిరుగుతున్నారు, నిమ్మల రామానాయుడు గారు రాత్రి పగలు అక్కడే మోటార్ సైకిల్ ఉన్నారు, రోడ్ల పక్కన అన్నం తింటున్నారు, లోకేష్ గారు తిరిగారు, మిగతా మంత్రులు కూడా నారాయణ గారు అందరూ తిరుగుతున్నారు.
ఎవరంటారు సార్ వద్దని ఎలా అంటారు మీరు?
జగన్మోహన్ రెడ్డి గారు తిరిగితే కూడా ఎవరు వద్దను, ఆయన ఏదో ఒక కోటి రూపాయలు ప్రకటించి వదిలేశారు. ఆ డబ్బులు తీసుకెళ్ళండి, లేకపోతే కూరగాయలు, సరుకులు, అన్న ఆహార పొట్లాలు తీసుకెళ్లి ప్రజలకి నాలుగు ఊర్లలో పంచండి. నాలుగు ఊర్లండి. పోనీ మీకు ఓట్లేసిన ప్రజలు ఉంటారు కదా, ఒక్కొక్క గ్రామం, కొన్ని గ్రామాలు తెలుగుదేశానికి వేస్తే కొన్ని గ్రామాలు వైఎస్ఆర్ పార్టీకి వేస్తారు. అవి తెలుసు, అవి చాలా నాకు కూడా రాజకీయాల్లో ఉన్నాను. మీకు ఓట్లేసిన గ్రామాలైనా సహాయ కార్యక్రమాల్లో సేవా కార్యక్రమాలు అందించండి. ఎందుకంత తపన కోర్టులకు వెళ్ళి ఏదో లండన్ పోయి ఏం చేయాలండి, ఇప్పుడు ఏం లేదు కదా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఈ పాస్పోర్ట్లు వీటి వెనక ఆయన స్వార్థము, తప్పించుకు వెళ్ళడం, పారిపోవడం అన్నది ఉంది. కాబట్టి కోర్టులు మరింత ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకోవాలి. ఆయనకు పాస్పోర్ట్ ఇవ్వకపోవడమే మంచిది అనేది నా ఉద్దేశం అండి.